नतरि नायकत लक्ष्मण कुमार వాస్తవంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా సమాజంలో నిరుపేద వర్గాలైనటువంటి దళితులు వాళ్ళ కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్ సౌకర్యాలు అందరికీ చేయబడే విధంగా చేయాలి అమలు చేయబడాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ఉపకలాల్లో ముఖ్యంగా మాదిగ వర్గం అనేది అంటే వాళ్ళు వాస్తవంగా వీళ్ళ సమాజంలో మాదిగ వర్గం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకోలేదు వీళ్ళు ఎవరింట్లో ఏ శుభకార్యమైనా కానీ మనకు ముందుగా గుర్తుకొచ్చే మాదికలు కావాలి వాళ్ళు ఎగిన ఎవరింట్లో ఏదైనా అభిష్ అశుభం జరిగినా కానీ చివరికి సాగనంపేది మా దళిత మాదిగ బిడ్డలు అని చెప్పని చెప్ప తప్పకుండా అటువంటి వర్గంలో విద్య ఉద్యోగం ఉపాధి వారి మేరకు పొందలేకపోవడంతో ఒక విధమైనటువంటి ఒక నిరాశతో వాళ్ళు కురుంగిపోయినా దళిత ఉపకులాలలో వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే ఏదైతుందో వారికి విద్య ఉపాధి ఉద్యోగాలలో వారి జనాభా తామాషకు అనుగుణంగా వారికి అవకాశాలు లభిస్తాయనేటువంటి ఒక భావనతోని దశాబ్దాల తరబడి ఉద్యమించడం వీళ్ళ యూపీఏ ప్రభుత్వం అన సోనియా గాంధీ గారు ఏదైతున్నదో వీళ్ళ ఈ వర్గీకరణకు సంబంధించి ఉషా మెహ్రా కమిటీని వేయడం జరిగింది ఉషా మెహ్రా కమిటీ నివేదికపై మళ్ళీ ఏదైతుందో సుప్రీంకోర్టు ఆశ్రయించడం సుప్రీంకోర్టు ఏదైతుందో ఈ దళిత ఉపకులాలలో వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలకే స్వేచ్ఛరించాడు ఇలా ఏ రాష్ట్ర పరిధిలో ఉండేటువంటి ఒక దళిత ఉపకులాలకు ఏ మేరకు వారికి సౌకర్యం ఒకరి కల్పించేయాలి ఆ దామాష్ అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్ణయం చేసుకునే విధంగా తీర్పు రావడము ఆ తీర్పు అనుగుణంగా ఇలా మొత్తం దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ప్రథమంగా చెప్పండి ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇది వెలుబడ్డ నాడు శాసనసభ శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి ఇలా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో సభలో ప్రకటింప చేసింది ఈ ఉపకులాల వర్గీకరణ అమలుతోనే రేపు భవిష్యత్తులో నియామకాలు మేము చేపట్టబోతాము ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాలు చేపట్టే లోపే ఈ వర్గీకరణ చట్టం చేసి అమలు చేస్తామని చెప్పి వారు పేర్కొంటాము దానికి అనుగుణంగా వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఒక సబ్ కమిటీ వేయటము సబ్ కమిటీ కూడా ఈ అంశాన్ని పరిశీలించి ఒక ఏక సభ్య న్యాయ కమిషన్ వేయటం ఆ ఏక సభ్య న్యాయ కమిషన్ ఏదైతుందో చేసిన సిఫార్సులకు అనుగుణంగా ఈ వర్గీకరణ త్రీ కేటగిరీస్గా ఒకటి అత్యంత నిరుపేద వర్గాలు ఇంతవరకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ప్రభుత్వ రాయితీలు పొందలేకపోయినటువంటి వర్గాలను అత్యంత వెనుకబడ్డ వర్గాలుగా ఏ కేటగిరీ కింద వన్ పర్సెంట్ అట్లాగేదైతుందో బి కేటగిరీ కింద ఈ మాదిగ సమాజానికి చెందినటువంటి యొక్క మాదిరి వర్గానికి సంబంధించిన ఉపకులాలన్నింటినీ కలిపి వారు అధిక శాతం ఉండడంతో వారికి తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పి చేయబడే విధంగా బి కేటగిరీ తదుపరి సి కేటగిరీకి ఉందో ఐదు శాతం కల్పి చేయబడే విధంగా రోస్టర్ పాయింట్స్ కూడా నేను నిర్దేశించాను రోస్టర్ పాయింట్స్ కూడా నిర్దేశించాడు ఏ ఏ కేటగిరీ ఎక్కడ అప్ అవుతాయని చెప్పాను కాబట్టి రేపు క్వశ్చన్ అనుకుంటా ఈ ఫిబ్రవరి మాసం కానీ దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు జీవో ద్వారా వెలువడి దానికి సంబంధించిన బిల్లు కూడా ఇది ఈ బడ్జెట్ సమావేశంలో పాస్ అయిపోయి రేపు నియామకం చేయబడేటువంటి యొక్క నియామకాలన్నీ కూడా రేపు రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించి కూడా చెప్పట్టు నేను మనకు సంబంధించిన యొక్క చేరిక స్కూల్స్లో కానీ కళాశాలల్లో కానీ రేపు మెడికల్ కళాశాల కానీ ఇంజనీరింగ్ కళాశాల కానీ అన్నింటిలో కూడా నియామక ఉత్తర్వులు కానీ ఇవన్నీ కూడా ఈ వర్గీకరణకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం అమలు చేయడం మొత్తం దేశంలోనే మనం ప్రథమని చెప్పని నేను భావిస్తున్నా దీనికి అనుగుణంగా చర్యలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి కేబినెట్ మంత్రివర్గ సహచరులు అట్లాగే శాసనసభ ఇంకా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇందులో ఏకాభిప్రాయం రావడం కదా సంతోషించదగ్గం కొన్ని సందర్భాలైతే కొన్ని రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయం వ్యక్తం కానీ ఉపగురాల వర్గీకరణ సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి అనుకూలంగా స్పందించి ఇది ఏకగ్రీవంగా శాసనసభ నిన్న ఆమోదింపచేయటం హర్షించదగ విషయం ముఖ్యంగా మన జగిత్యాకు చెందినటువంటి యొక్క మా దళిత బిడ్డలు ఏదైతుందో ఈరోజు దీని ఇంత పండుగ జరుపుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించేసిన సందర్భంగా ఇక్కడి జగిత్యాలకు సంబంధించినటువంటి యొక్క ఏసీసీఎల్ అధ్యక్షుడు మా తారా రమేష్ బాబు గారే కానీ కౌన్సిల్ ఫ్లోర్ లీడర్ దుగే గారే కానీ లేబర్ సెల్ శేఖర్ గారే కానీ కిత్రం ప్రవీణ్ గారే కానీ మా పెద్ద మనిషి రాజన్న నాకు ఎందుకంటే సహజంటారు ఇవాళ జీవిత జీవితకాలం లోపల దీన్ని చూడబోతుందని చెప్పారు అయితే మాజీ కౌన్సిలర్స్ కూడా గోపాలే కానీ ఇప్పుడు నక్కజీవేనే కానీ ఇంకా అందరూ కూడా మిత్రులు అందరు కూడా రాజేందర్ ఎక్స్ కౌన్సిలర్ అందరూ కూడా చెప్పంటున్నారు అందరినీ ఉదయ దివాకర్ అందరినీ కూడా ఉదయపు అభినందిస్తూ ఇది మనకు వాస్తవంగా ఈ సంబరాలు జరిపిన రోజు అని చెప్పి చెప్పకూడదు ఫోర్త్ ఫిబ్రవరి నాలుగు ఫిబ్రవరి అనేది మన తెలంగాణ రాష్ట్ర మాదిక సామాజిక వర్గానికి ఏది ఉందో ఇది ఒక అత్యంత సంతోషించిన తగ్గట్టు దినంగా మనం పరిగణించి ప్రతి నాలుగు ఫిబ్రవరి కూడా మనం ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పని నేను